ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా, అంటే క్రెడిట్ కార్డు ఈ మధ్య కాలంలో చాలా బ్యాంకుల నుంచి అయితే ప్రతి ఒక్కరూ క్రెడిట్ కార్డులు అయితే తీసుకుంటున్నారు. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి రూల్స్ అయితే మారిపోతున్నాయి, షాకింగ్ రూల్స్ అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. క్రెడిట్ కార్డు యూజర్లందరికీ అలర్ట్. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. మనందరికీ తెలుసు, ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభమయ్యే ఆర్థిక సంవత్సరంలో ప్రజల ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా మార్పులు రానున్నాయి. ముఖ్యంగా క్రెడిట్ కార్డు వినియోగదారులు మాత్రం కొన్ని కీలక మార్పులను గమనించాల్సి ఉంటుంది. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్, అలాగే I C I C I bank credit card, Axis bank credit card యూజర్లకు కొత్త నిబంధనల విషయంలో అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. రివార్డ్స్ అలాగే క్యాష్ బ్యాక్ వంటి వాటిల్లో మార్పులు అయితే వచ్చాయి. ఈ బ్యాంకులు తమ క్రెడిట్ కార్డు విషయంలో ఏ నిబంధనలు తీసుకొచ్చి ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ ఒకటి నుంచి రెండు మూడు క్రెడిట్ కార్డులు అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎస్బీఐకి చూసుకుంటే ఇప్పటివరకు క్రెడిట్ కార్డు ద్వారా అద్దె చెల్లింపులపై రివార్డు పాయింట్లు ఇస్తున్న బ్యాంకు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇకపై State Bank of India credit card ద్వారా అద్దె చెల్లింపులు చేసినట్లయితే ఎలాంటి రివార్డు పాయింట్లు రావు. క్రెడిట్ కార్డులలో ఏయుఆర్యుఎం అలాగే S B I card elite, S B I card elite advantage, S B I card pulse, simply click, S B I card వంటి వాటిపై ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ప్రభావం అయితే ఉండనుందని చెప్తున్నారు. ఇక అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కార్డు వారి వారికి ప్రైవేట్ రంగ దిగ్గజ bank I C I C I complimentary airport lounge access విషయంలో అప్డేట్లు చేసింది. తదుపరి రాబోయే త్రైమాసికంలో ఈ సదుపాయం పొందాలంటే మునుపటి త్రైమాసికం అంటే గత మూడు నెలల కార్డు ద్వారా కనీసం ముప్పై ఐదు వేలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. రివార్డు పాయింట్లు, ఆదాయాలు, లాంజ్ యాక్సెస్, వార్షిక రుసుము మినహాయింపు నియమాల్లో కూడా మార్పులు అయితే చేశారు. అంటే మీరు ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ విషయంలో ఏదన్నా పొందాలి అనుకుంటే అంతకుముందు మూడు నెలలు కనీసం ముప్పై ఐదు వేలు ఖర్చు చేసినట్లయితేనే ఫెసిలిటీస్ అయితే పొందగలరు. ఇక యాక్సిస్ బ్యాంక్ సంబంధించి చూసుకుంటే ఇతర బ్యాంకుల మాదిరిగా ఈ బ్యాంక్ కూడా కీలక మార్పులు చేసింది. ఇంధనం, బీమా, బంగారం ఆభరణాలకు క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపులు చేసినట్లయితే ఎలాంటి రివార్డు పాయింట్లు ఇవ్వమని బ్యాంకు పేర్కొంది. అంటే మీరు గోల్డ్ కొన్నా, పెట్రోల్కి కొట్టి పెట్రోల్కి సంబంధించి బిల్ చెల్లించినా ఎలాంటి రివార్డ్ పాయింట్లు ఇవ్వము. ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ సమయం సదుపాయం పొందాలంటే గత మూడు నెలల్లో అంటే మినిమం మూడు నెలల్లో యాభై వేలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే దేశీయ, అంతర్జాతీయ లాంజ్ ప్రోగ్రాంలకు వర్తించే కాంప్లిమెంటరీ గెస్ట్ సందర్శనల సంఖ్యను కూడా ఎనిమిది నుంచి నాలుగుకి అయితే తగ్గించేసింది. సో ఇది క్రెడిట్ కార్డులకు సంబంధించి కొత్త రూల్స్ అయితే కనుక. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.